Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ మృతికి కారణమైన వారిని వెంటనే అరెస్ట్ చేయాలంటూ దళిత సంఘాల నాయకులు అశ్వారావుపేట పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. అప్రమత్తమైన పోలీసులు వారిని స్టేషన్ బయట నిలువరించారు. దళిత నేతలు ధర్నా చేస్తూ ఎస్ఐ కుటుంబానికి న్యాయం చేయాలంటూ, రాజ్యాంగాన్ని కాపాడాలంటూ నినాదాలు చేస్తూ ఆందోళన చేశారు. శ్రీనివాస్ ని వేధించిన సీఐని, ఆ నలుగురు కానిస్టేబుల్ని సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలని ఆందోళన చేశారు. శ్రీనివాస్ భార్యను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని, పూర్తి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
ఇది సూపర్, ఇది సూపర్. వస్తుంది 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 వస్తుంది.
సార్, మా మా యొక్క మా యొక్క విన్నపం ఏంటంటే, ఎస్ఐ గారు ప్రముఖ మీడియాలో పనిచేసే ఒక మీడియా మిత్రుడు అసేపేట అని చెప్పారు. వాళ్ళ మీద కూడా చర్య తీసుకోమని మేము లోనికి వెళ్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మేము విధ్వంసాన్ని కానీ ఇంకేదైనా ఇబ్బంది కానీ పెడితే కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, కాపాడాలి భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
శ్రీనివాసరావు గారి కుటుంబానికి న్యాయం చేయాలి. ఎస్ఐ శ్రీనివాసరావు గారి కుటుంబానికి జోహార్. ఎస్ఐ గారికి అమర హై. ఎస్ఐ శ్రీనివాస్ గారికి అమర హై. ఎస్ఐ శ్రీనివాస్ గారికి.
Down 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 down.